Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ వాల్ డెక్కర్ని అయితే మీకు చూపిస్తున్నానండి. అది కూడా వేస్ట్ మెటీరియల్తో. అంటే మనం దేనికి పనికిరావు అని పక్కన పడేస్తూ ఉంటాం కదండి, ఆ వాటిని ఉపయోగించి మనం ఒక అందమైన వాల్ డెక్కర్ని ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడొచ్చండి. వాటికి కావాల్సింది ఏంటి అంటే, మనం బర్త్డే అయినా, మ్యారేజ్ డే అయినా, ఎంగేజ్మెంట్, ఏ అకేషన్ అయినా సరే ముందు ప్లేస్ కేకే కదండి. కేక్ లేనిదే ఏది జరగట్లేదండి ప్రస్తుతం. అటువంటి కేక్ని మనం తినేస్తాం. దానికి సంబంధించి కార్డ్బోర్డ్ అనేది ఉంటుంది కదండి కేక్ బేస్ కింద, అవి మనం పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకోకుండా వాటిని కూడా యూస్ చేసి బ్యూటిఫుల్గా మనం వాల్ డెకర్ని డెకరేట్ చేసుకుందామండి ఈరోజు. చూస్తున్నారు కదా, నేను ఆ కార్డ్బోర్డ్ని అయితే తీసుకుని దానికి బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేసేసానండి. ఈ ఫ్యాబ్రిక్ మీద వేసే పెయింట్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ పెయింట్స్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయండి. ఇంతకుముందు నేను డ్రెస్సెస్కి అవి వేసుకోగా కొంచెం కొంచెంగా మిగిలినాయి. మరి వాటిని ఎందుకు వేస్ట్ చేస్తామండి మనం మనం ఇలా డెకరేట్ చేసుకోవడానికి యూస్ చేసేసుకున్నానండి నేనైతే. తర్వాత వచ్చేసరికి మనం షూ బాక్సులు కానీ, లేదన్నా మనం ఐటమ్స్ ఏదన్నా కొనుక్కున్నప్పుడు దానికి సంబంధించి ఒక కార్డ్బోర్డ్ అట్టపెట్టెలాగా వస్తుంది కదండి, వాటిలో ప్యాక్ చేసే ఇస్తారు కదా, వాటిలో చిన్న ముక్క నేను తీసుకుని దాన్ని పీకాక్ బాడీ షేప్లో నేను డ్రా చేసుకుని కట్ చేసుకున్నానండి. దానికి కూడా చక్కగా స్కై బ్లూ కలర్ అనేది నేను వేసేసానండి. తర్వాత వచ్చేసరికి మనం స్వీట్స్ ఏదైనా చేసేటప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇట్లా నట్స్ అనేవి ఇప్పుడు వెయిట్ లాస్ జర్నీస్ అని ఇట్లా వీటన్నిటిలో కూడా మనం ఈ నట్స్ అనేవి వాడుతూ ఉంటాం. అట్లాంటప్పుడు పిస్తా కూడా తెచ్చుకుంటాం కదండి. పిస్తా పలుకులు మనం తీసేసుకుని తర్వాత షెల్స్ అనేవి పడేస్తూ ఉంటాం. ఆ షెల్స్ని నేను దీని మీద ఇట్లా గమ్ అప్లై చేసి, ఈ గమ్ అనేది మనం మన ఇష్టం అండి, బీ సెవెన్ థౌజండ్ అని, సిక్స్ థౌజండ్ అని, లేకపోతే స్టోన్ గమ్ము, ఫ్యాబ్రిక్ గమ్, ఇలా ఎన్నో రకాల గమ్స్ అయితే మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో ఏదో ఒకటి మనం తీసుకుని ఇలా బాడీ పార్ట్కి కొంచెం గమ్ అనేది అప్లై చేసేసి వాటి మీద నేను ఈ పిస్తా షెల్స్ అనేవి స్టిక్ చేస్తున్నానండి. ఈ ఫ్యాబ్రిక్కి గమ్ అది ఉంటుందా ఉండదా అని అనుకోవాల్సిన పని లేదండి, ఉంటుందండి. ఇంకొంచెం స్ట్రాంగ్గా కావాలి అనుకుంటే మీరు హాట్ గ్లూ అనేది ఉంది. తర్వాత B six thousand seven thousand gum కూడా మీకు చూపించాను కదండి, సెవెన్ థౌజండ్ అదైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. నేను వచ్చేసరికి స్టోన్ గమ్ అనేది నేను యూస్ చేశాను, బాగానే స్టిక్ అయిందండి, ఏమీ ఊడటం అట్లా ఏమీ లేదు. ఆల్రెడీ నేను ఇంతకు ముందు కూడా దీన్ని యూస్ చేసి craft అనేది చేసుకున్నానండి, కాబట్టి నేను ఈ గమ్ని యూస్ చేశానండి. నేను చూ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా బాడీ పార్ట్కి అంతా కూడా నేను ఈ పిస్తా షెల్స్ అనేవి నేను స్టిక్ చేసేసానండి. ఇవి కంప్లీట్గా డ్రై అయ్యే వరకు అయితే మనం వెయిట్ చేయాలండి. పెయింట్ వేసిన తర్వాత కూడా వెంటనే గమ్ అప్లై చేసి ఇలా అంటించకూడదు. ఆ పెయింట్ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది ప్రతి మెథడ్కి కూడా స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి.
చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ పెయింట్ అనేది ఆరిపోయేలోపు నేను దానికైతే నేను ఈ షెల్స్ అనేవి అంటించేసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను చూసుకుంటున్నానండి, డైమండ్ షేప్లో పెడితే బాగుంటుందా లేకపోతే స్క్వేర్ షేప్లో పెడితే బాగుంటుందా అనేది నేను సెట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను దీన్ని స్క్వేర్ షేప్లో అంటిద్దాము అని చూస్తున్నాను. దీనికి వచ్చేసరికి మరి నెమలి పించాలకి ఉంటాయి కదండి, ఆ షేప్ అనేది ఇట్లా పెట్టుకుంటున్నానండి. అవుట్లైన్ అనేది ఇలా పెట్టుకుంటే బాగుంటుందా లేదా అని చెక్ చేసుకున్నాను. పర్వాలేదని అనిపించి నేను గమ్ అప్లై చేసేసేసి నేను ఏదైతే మీకు అవుట్లైన్ కింద చూపిస్తున్నానో అలా వాటిలన్నింటినీ కూడా నేను గమ్తో స్టిక్ చేసేసుకున్నానండి. మధ్యలో వచ్చేసరికి నేను ఆ అవుట్లైన్కి వచ్చేసరికి ఆ పిస్తా షెల్ని బోర్లు ఇచ్చి పెట్టినట్టుగా పెట్టాను కదండి. దీనికైతే ఇట్లా పెట్టుకోకుండా ఓపెన్ సైడ్ ఉండేటట్లుగా పెట్టేసేసాను. వీటిని కూడా చక్కగా ఆ లోపలంతా కూడా గమ్ అప్లై చేసేసి నీట్గా ఒకదాని పక్కన ఒకటి ఒకదాని పక్కన ఒకటి నీట్గా మనం అంటించుకుంటే చక్కగా కలర్ వెది వేసినప్పుడు నెమలి పించాలు అనేవి నెమలి కనులు అనేవి చక్కగా కనబడతాయండి. ఇలా మొత్తం కంప్లీట్గా అంటించేసేసుకుని కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మనం పక్కన పెట్టేసేసుకున్నట్లయితే ఇవి చక్కగా డ్రై అయిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా పెయింట్ వేసుకునేటప్పుడు అట్లా అంతా కూడా కింద మీరు కూడా పేపర్ కానీ లేకపోతే ఇంక వేరే ఏదన్నా పనికిరాని క్లాత్ కానీ పెట్టుకోండి. కింద ఫ్లోర్ మీద ఏవి కూడా మరకలు పడకుండా ఉంటాయండి. తర్వాత వచ్చేసరికి మనం ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఇయర్ బడ్స్ నేను ఇట్లా ఒక రెండు ఇయర్ బడ్స్ని తీసుకుని ఇట్లా మూడు నెమలి తల మీద ఇట్లా పెట్టుకుంటాం కదండి, అలా మూడు అంటించేసేసానండి. మధ్యలో వచ్చేసరికి కొంచెం పెద్దది, సైడ్స్న కొంచెం హైట్ తక్కువగా ఉన్నాయి, రెండింటిని కూడా అట్లా కట్ చేసుకుని అంటించేసేసానండి. తర్వాత ఇవి డ్రై అయిపోయినాయండి, పిస్తా షెల్స్ అనేవి కూడా డ్రై అయిపోయినాయి. ఈ బాడీ పార్ట్కి వచ్చేసరికి నేను సేమ్ పీకాక్కి ఏదై ఏదైతే నేను స్కై బ్లూ వాడానో అదే స్కై బ్లూని ఈ బాడీ పార్ట్కి అంటించిన పిస్తా షెల్స్కి మాత్రమే అప్లై చేశానండి. ఇది డ్రై అయ్యేలోపు నెక్స్ట్ నెమలి ఇవి ఉన్నాయి కదండి, పే నెమలి కనులు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, మనం అవుట్లైన్ కింద అవంతా చేసుకున్నాం కదా. వీటికి వచ్చేసరికి నేను గ్రీన్ కలర్ అనేది నా దగ్గర ఉందండి. ఈ గ్రీన్ కలర్ అనేది వీటికి కూడా సేమ్ అదే ప్రాసెస్తో అప్లై చేసేసుకున్నానండి. ఇదంతా కూడా కొంచెం టైం టేకింగ్ ఏనండి, ఎందుకంటే పెయింట్ వేయటం, పక్కన పెట్టడం, మళ్ళీ పెయింట్ ఆరిపోయాక మళ్ళీ పెయింట్ వేయటం, ఇది అనేది కొంచెం ప్రాసెస్ ఏను. కానీ ఫైనల్గా మనం అవుట్పుట్ చూసినప్పుడు కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. అంతే కదండి, మన చేత్తో మనం ఏది చేసుకున్నా కూడా అది చిన్నదా పెద్దదా కాస్ట్లీనా కాస్ట్ తక్కువ అనేది పక్కన పెడితే అదొక తృప్తి అనేది మనకు ఉంటుంది మన చేతులతో చేసుకున్నప్పుడు. ఇది కూడా కొంచెం టైం టేకింగ్ అయినప్పటికీ కూడా ఫైనల్గా చూసుకుంటే చాలా హ్యాపీనెస్ అనేది మనకి ఇస్తుందండి. ఎందుకంటే మనం పనికిరావని పక్కన పడేసిన వాటితో ఇంత అందంగా చేసుకోవచ్చు అనే ఐడియా మీకు ఇవ్వటం కోసం మాత్రమే నేను ఇలా చేస్తున్నానండి. మీరు కూడా ఇదే పికాక్ చేయాలి అనే లేదండి, మీ క్రియేటివిటీని బట్టి మీకు ఏ షేప్లో కావాలి, లేకపోతే రోజెస్, లేదంటే బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అనో, లేకపోతే ఇంకేదన్నా బటర్ఫ్లై, ఇలా ఎన్నో రకాలుగా మనం పిస్తా షెల్స్ని ఉపయోగించి వాల్ డెకర్ ఐటమ్స్ కానీ లేదా ఏదన్నా ఫెస్టివల్కి సంబంధించి ఫ్లవర్ డిజైన్స్ కానీ మనం చేసుకోవచ్చండి. మీరు అలాంటి డిజైన్స్ ఇంకా మీరు కావాలి అనుకున్నట్లయితే తప్పుకోకుండా కామెంట్ చేయండి, నేను మరిన్ని చేసి చూపించడానికి ట్రై చేస్తానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను సిల్వర్ కలర్ అనేది నా దగ్గర ఉందండి. దాన్ని ఏం చేశానంటే బాడీ పార్ట్కి పిస్తా షెల్స్ అంటించాం కదండి, అవి డ్రై అయిపోయిన తర్వాత ఇట్లా అప్లై చేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం షైనింగ్తో కనిపిస్తాయండి ఇలా చేసినట్లయితే. ఇందాక చూస్తే మీకు నార్మల్గా ఉంది, ఇప్పుడు మీరు గమనిస్తే ఆ షైన్ అనేది తెలుస్తుంది కదండి. ఈ షైన్ కోసం నేను కొంచెం సిల్వర్ కలర్ అనేది నా దగ్గర ఉన్నందువలన అప్లై చేశాను. తర్వాత వచ్చేసరికి ఈ నెమలి కనులు అనేవి ఉన్నాయి కదండి, వాటికి వచ్చేసరికి నేను sky blue colour plus copper colour రెండు కలర్స్ని తీసుకుని ఇలా ఒక డాట్ కాపరు, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొంచెం టూ డా ఇట్లా డాట్స్ డాట్స్గా లోపల ఇట్లా అప్లై చేసుకున్నానండి. ఫైనల్గా చూడడానికి కొంచెం నెమలి కన్నులాగానే ఉన్నాయి కదండి. ఇలా రెండింటిని కూడా నేను అప్లై చేసుకున్నానండి. ఇవి కూడా కంప్లీట్గా డ్రై అయిపోవాలండి. నెక్స్ట్ వచ్చేసరికి పీకాక్ అవుట్ మొత్తం కూడా రెడీ అయిపోయింది కదండి. కొంచెం నాకు ఆ బోర్డు అంతా చూస్తే కొంచెం వెల్తీగా అనిపించిందండి. అందువల్ల వైట్ కలర్ తీసుకుని ఏదైతే బార్డర్ చుట్టూతో ఉందో ఆ బార్డర్కి ఇట్లా వైట్ కలర్ అనేది ఇయర్ బడ్స్తో డాట్స్ డాట్స్గా పెట్టాను. తర్వాత పీకాక్ కూడా కంప్లీట్గా అవుట్లైన్ అనేది నేను వైట్తో ఇట్లా డాట్స్ పెట్టి ఇచ్చానండి.
నేను పీకాక్ని అయితే రెడీ చేసేసానండి. ఇది ఇలానే చేయాలి అని ఏం లేదండి, మీ క్రియేటివిటీని బట్టి మీ దగ్గరున్న మెటీరియల్ని బట్టి మీరు ఇలా అందంగా ఏదో ఒకటి ఐటమ్ అయితే చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, దీనికి వచ్చేసరికి నేను బ్యాక్ సైడ్ డబల్ టేప్ అనేది మన దగ్గర ఉంటుంది కదండి. డబల్ టేప్ని ఫోర్ సైడ్స్ అయినా టూ సైడ్స్ అయినా మనం పెట్టేసేసేసుకుని గోడకు కనుక స్టిక్ చేసేసుకున్నట్లయితే walldecor అనేది రెడీ అయిపోయిందండి. లేదు మనకి ప్లాస్టర్ కూడా అవసరం లేదు అని అనుకున్నట్లయితే మన దగ్గర ఏదైనా థ్రెడ్స్ కానీ ఉన్నట్లయితే కొంచెం స్ట్రాంగ్గా చేసుకుని దానికి కనుక మనం గమ్మ అంటించేసేసి ఏదైనా హుక్ ఏదైనా ఉంటే దానికి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా కేక్ కార్డ్బోర్డ్తోనూ పిస్తా షెల్స్తోనూ ఎన్నో రకాల క్రాఫ్ట్స్ అయితే చేసుకోవచ్చండి. నేను మరొకటి కూడా చేశాను, అది కూడా మీకు చూపిస్తున్నాను కదండి, చూడండి. ఇది వచ్చేసరికి ఎంసీలు, మిర్రర్స్, ఊలు ఉపయోగించి చేశానండి. ఈ ఐడియాస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దు. మీలో మొట్టమొదటిసారిగా ఎవరైనా ఈ ఛానల్ చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావాలి అంటే ఒక లైక్ అయితే ఇచ్చేసేసేయండి ఫ్రెండ్స్. ఈరోజుకి ఇదే వీడియో అండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.